ఇలా రా నాయనా.
ఏమిటో నాతో పని?
ఊరంతా అదే తీరుగా చెప్పుకుంటున్నారా.
మీకన్నీ విడ్డూరాలేగా.
మన ఇంట్లో సమస్య అయితే మనం చక్క పెట్టుకోవచ్చు.
అయితే బయట సమస్యలు తెస్తున్నారంటారా?
నలుగురు తిరిగే బజార్లో కూర్చొని జోదమాడుతున్నామంట, తప్పు కదా?
ఎవరు చెప్పారు నీకు? ఆ భీముడు గారు చెప్పాడా? వాడిని పనిలో తీసేయమని ఏనాడో చెప్పాను, కానీ మీరు ఇంటికి పెద్ద కొడుకులా చూస్తున్నారు వాడిని.
ఏ వాడు కాకపోతే ఊర్లో మనుషులు లేరా? వాళ్ళు చెప్పరా?
అసలు నేనేదో కాస్త కాలక్షేపానికి పేకాడితే ఇంత రాద్ధాంతం చేయాలా?
అది కాదు బాబు, అది పోను పోను నీ అలవాటుగా మారుతుందని నా భయం రా.
అమ్మా, నువ్వు మా గురించి అంత భయపడాల్సిన పని లేదు, నాన్నగారి గురించి ఆలోచించుకో.
ప్రతిదానికి నాన్న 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 ఎందుకు? నీ భవిష్యత్తు ఏమవుతుందో నీకు అర్థమవుతుందా?
మా భవిష్యత్తు గురించి నువ్వు చెప్పేంత అవసరం మాకు అవసరం లేదు.
అలా తుష్కారంగా మాట్లాడకురా, నేను నీ తల్లినిరా.
తల్లివైతే నువ్వు ఇలా చేస్తావా?
నేనేం చేశానురా?
ఏం చేసావా? చిన్న మాట పెద్ద మాట ఆయన గారి దగ్గర తీసుకుపోయి మమ్మల్ని దోషిలాగా నిలబెడుతున్నావు.
అది కాదు బాబు, నా మాట వినరా, నీ భవిష్యత్తు పాడైపోతుంది.
నీ శాపనార్థాలకి నా భవిష్యత్తు ఏనాడో పాడైపోయింది.
అది కాదురా, నా మాట వినరా.
ఛీ! నీ మాట నేను వినండి వినను. పో.
అది కాదురా.
అమ్మా, ఎందుకమ్మా నిత్యం వాళ్ళ గురించి ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావు?
అది కాదురా చిన్న, ఎందుకు వీళ్ళు ఇలా తయారవుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదురా.
అమ్మా, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడంలోనే కలుస్తాయని వారు ఎంత చెప్పినా మారరమ్మా, మారరు.
అది కాదు బాబు, మీ నాన్నగారికి ఈ విషయాలన్నీ తెలిస్తే ఆయన ఏమైపోతారని భయంగా ఉందిరా.
అమ్మా, పెద్దన్నయ్య ఎవరో అమ్మాయిని వేసుకొని తిరుగుతున్నాడమ్మా. అన్నయ్య, ఇది మనకు తగదు రా పోదామంటే నోరు మూసుకొని పో అని అన్నాడమ్మా.
చిన్నవాళ్ళు తప్పు చేస్తే మందలించాల్సిన వీడే వీడే ఇలా అయిపోతే నేనేం చేసేది బాబు?
అమ్మా, అమ్మా,
నేనేం చేసేది బాబు?
ఊరంతా ఒకటే గుసగుసలాడుతున్నారమ్మా. రామయ్య గారి పెద్ద కొడుకు మూర్తి ఇలా చేస్తున్నాడంటే నాకు చిన్నతనంగా ఉందమ్మా.
బాబు, నువ్వే ఇలా అయిపోతే ఇంకా మా పరిస్థితి ఏంట్రా?
అమ్మా, ఈ టైంలో కాస్త నాన్నగారికి తోడుగా ఉండి ఆయన బాధ్యత మనం చూసుకోవాలమ్మా.
అవును బాబు, అవును. ఇంటికి చిన్నవాడివైనా పెద్దవాడివైనా నువ్వే ఎలాగైనా ఇంటిని చక్కబెట్టు బాబు, చక్కబెట్టు.
అలాగేనమ్మా, అన్నయ్యను తోవలో పెట్టే బాధ్యత నాదేనమ్మా.
అవును బాబు, నీలాంటి కొడుకు ఒక్కడున్నా చాలరా, మా జన్మ ధన్యమైపోతుంది.
అమ్మా, అన్నయ్య ఆ తానుకొంపలో కొనుక్కొని ఈ లోకాన్నే మర్చిపోయాడమ్మా. పదమ్మా, వెళ్ళి అన్నయ్యని తీసుకొద్దాం.
అక్కడికి నేను రావటం మంచిది కాదు బాబు.
అమ్మా, మన మంచి కోసం మనం ఎక్కడికి వెళ్ళినా మన మంచి మనల్ని వదిలిపోదమ్మా. పదమ్మా వెళ్దాం.
తప్పదా?
తప్పదమ్మా, రామ్మా వెళ్దాం.
ఈరోజు ఇంత అందంగా ఉన్నావు ఎవరి కోసం?
ఎవరి కోసం ఏంటండి? మీకోసమే.
నా కోసమని నాకు బాగా తెలుసు. నీ కోసం ఏం తెచ్చానో చెప్పుకో చూద్దాం.
ఆ! ఏం తెచ్చుంటారు? ఆ! తినటానికి ఏమైనా తీసుకొచ్చారా?
ఇదిగో నీ కోసం కావాలని ద్రాక్ష పళ్ళు తెచ్చాను.
అబ్బా! ఎంత బాగున్నాయోనండి.
అంత బాగున్నాయా?
హ్మ్. మీకన్నాను.
నీ చేయి దాకుండా, నీ చేయి దాకుండా
ఇంకా ఏం తీసుకొచ్చారు?
ఏం తీసుకొచ్చారు? మల్లెపూల.
హ్మ్. మల్లెపూలా?
అవి మీ దగ్గర మూరలు మూరలు ఉంటాయిగా.
ఆ! మరి పట్టు చీరలా?
అప్పైన చొప్పైన ముందుగానే కొంటారు కయ్యి.
అబ్బా! ఏం తీసుకొచ్చారో చెప్పండి.
నువ్వు చెప్పలేని ఒప్పుకో, నేను చెబుతా.
సరే ఒప్పుకున్నాను. చెప్పండి.
ఇదిగో నీకోసం ముద్దు మురుపాల కోసం కావాలని చేయించాను.
అబ్బా! ఎంత బాగుందోనండి.
అంత బాగుందా?
ఇంతకీ ఎంతైందండి?
1,93,000 పెట్టి చందన బ్రదర్స్ కావాలని చేయించాను.
అబ్బా! నేనంటే ఎంత ఇష్టమండి మీకు?
అబ్బా, మాటలతో కాలం కలిపెడుతున్నావా?
మాటలేం కర్మండి. ఈ రేయంతా మీ సొంతమే కదా! మిమ్మల్ని కాదనే హక్కు నాకుందంటారా?
ఎదురెందుకు లేదు? మంచి సమయాన మీ అమ్మ వచ్చి అమ్మాయి కాసిన మంచిని ఇస్తావా అని గోల చేస్తుంది.
అబ్బా! ఈరోజు మా అమ్మగారు లేరులేండి.
ఎందుకని? నకిలీ చేస్తా అని ముందుగా తెలుసుకుందా?
అబ్బా! ఛీ పోండి, నాకు సిగ్గేస్తుంది.
కాదు. ఇది ఎటకారం అయితే కాదు.
ఈ వెటకారమేం తక్కువేం లేదు.
నాది ఎటకారం అయితే నీది మాత్రం మసాలకారం. అది తగిలిందా నా స్వామి రంగం మూడు లోకాలు కనపడతాయి.
అబ్బా! వదలండి.
అది కాదు చింత, నువ్వంటే నాకు ప్రాణం.
హ్మ్. నా పేరు చింతామణి కాదు. చింతా కాదండి. చింతామణి.
అవును, ఈ లోకానికి చింతామణివి, నాకు మాత్రం వజ్రాల మణివి, రతనాల రాసివి.
ఈ రేయంతా మీ సొంతమేగా. మిమ్మల్ని కాదనే హక్కు ఎవరికైనా ఉందంటారా?
ముందు ఆట ఆడుకుందామా, ఆట పాట తర్వాత చూసుకుందామా, ఏమంటావు?
ఏమంటానా? మీ ఇష్టమే నా ఇష్టం అంటాను. మీ ఇష్టాన్ని నేను ఎప్పుడైనా కాదన్నానా?
ఓ పిల్ల, ఓ పిల్ల, ఓ పిల్ల, అమ్మ తోడు నాన్న తోడు నిన్ను పుట్టించిన బ్రహ్మ తోడు, వదలను నిన్నే ఓ పిల్ల, వదలను నిన్నే ఓ పిల్ల. మీ అమ్మ కాదన్నా మీ నాన్న కాదన్నా ఆ బ్రహ్మే కాదన్నా, వదలను నిన్నే ఓ పిల్ల.
ఓ రాజా, ఓ రాజా, బొమ్మ తోడు బెల్ల తోడు కట్టుకు వచ్చిన కోక తోడు, మరువను నిన్నే ఓ రాజా, ఓ రాజా, ఓ రాజా.
తారరే తత్తరరతే ఉతాత ఉతాతరే.
రబబర బబరే. లా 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 లా.
ఓహో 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 ఓహో. నీ తోడుంటే దీపావళి, నువ్వంటే రూపావళి.
ఓహో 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 ఓహో. ఒక్కరు ఉంటే ఏకాదశి, జంటైతే ఏకాదశి.
సయ్యతే ప్రతి సంధ్యకి సుఖాల సంక్రాంతి.
నువ్వుంటే ప్రతి రాత్రి అయ్యేను నవరాత్రి.
నా తీగను అల్లితే నాగుల పంచమిలే.
నీ సోకులు అందిత గోకుల అష్టమిలే. బ్రతుకంతా సీత రాముల నవమే. ఓ పిల్ల, ఓ పిల్ల, ఓ పిల్ల, అమ్మ తోడు నాన్న తోడు నీ పుట్టించిన బ్రహ్మ తోడు వదలను నిన్నే ఓ పిల్ల. ఏడు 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 ఏడు. ఓహో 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 ఓహో. బిడియాలతో బెల్లం గొడు పిల్ల నేడే ఆడేయనా.
ఓహో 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 ఓహో. ఉయ్యారంటూ ఓ మనగుంట ఆడించి ఓడించవా.
పెదాలతో లాకలి.
ఈవేళ ఆడాలి.
గదుల్లో కోతి కొమ్మ గలాట చూడాలి.
చలిదాగుడు మూకల ఆటకు ముందుకురా.
నన్ను గుసగుస రేకుల ఆటకు గుంజకురా. మధువాటి ఆడి మొగుడై పోరా ఓ రాజా, ఓ రాజా, ఓ రాజా. కొమ్మ తోడు రెమ్మ తోడు కట్టుకు వచ్చిన కోక తోడు మరువను నిన్నే ఓ రాజా, మరువను నిన్నే ఓ రాజా. ఏ కొమ్మ కాదన్నా, ఏ రెమ్మ కాదన్నా, నా కోకి కాదన్నా, మరువను నిన్నే ఓ రాజా.
ఓ పిల్ల, ఓ పిల్ల.